కొమురంభీం ఆసిఫాబాద్ జిల్లా సిర్పూర్ నియోజకవర్గం చింతలమానేపల్లి మండలంలోని దిందా గ్రామంలో రైతులను గత ఉదయం నుండి ఇండ్లను ఆనుకొని జేసీబీ మిషన్ తెచ్చి ట్రాంచ్ కొట్టి హద్దులు వేస్తామంటూ అటవీశాఖ అధికారులు వందల మంది వచ్చి తీవ్ర ఇబ్బందులు పెడుతున్నారని, అయినా ఫారెస్ట్ వాళ్ళు ఇది ప్రభుత్వ అడవి భూమి, మేము ఎట్టి పరిస్థితుల్లో ఇవ్వము అంటూ ఉదయం నుండి గ్రామస్తులను ఇబ్బంది పెడుతున్నారు. మేము గత నలభై సంవత్సరాల నుండి సాగు చేసుకుంటున్నామని, మేము ఎట్టి పరిస్థితుల్లో వదిలిపెట్టమని, ప్రాణాలైనా అర్పిస్తాం, భూములు వదిలిపెట్టం అంటూ కంటతడి పెడుతూ మీడియాను ఆశ్రయించారు. ఫారెస్ట్ భూమి అంటూ ఇబ్బందులకు గురి చేస్తున్నారని, సగం సగం భూమి ఇస్తామంటూ ఫారెస్ట్ వారంటున్నారని, మేము తాతల కాలం నుండి సాగు చేస్తూ జీవనోపాధి గడుపుతున్నామని, భూమి లేకుంటే జీవనం సాగేదే లేదని వాపోయారు. కొత్త పోడు భూమి కొట్టం, పాత పోడు భూమి వదలం అని గ్రామస్తులు డిమాండ్ చేశారు. ఇట్టి సమస్య పరిష్కారం ప్రభుత్వం వెంటనే సాగు చేసే భూములు అడ్డుకోకుండా రైతులు న్యాయం చేయాలని కోరుచున్నారు. F T O Sushant Sukhdev, F B O Sneha, F S O Mohan, forest beat అధికారులు, రైతులు పాల్గొన్నారు.
చెప్పుల్ని మీలే. ఇక అయిపోయింది, వర్షాలు పడతాయి, అందరు ఇత్తులు పెట్టుకుంటారు. మాకేం పట్టాలు లేవు, ఒక్క సెంటు కూడా లేదు మాకు పట్ట. మేము ఎట్లా బతుకుడు?
మాకు బోర్ లేదు, ఒక ఏం లేదు.
ఒక్క సెంటు కూడా లేదు సార్ మాకు.
ఆ పట్టల విషయం అయితే బోని, పోడు భూముల గురించి వచ్చిండ్రు, పట్టల విషయం అయితే బోని. మాకు బోర్ లేదు, మళ్ళీ నాలుగు ఒక పదిహేను రోజులు మీరు ఆపితే మేము బతుకుడు ఎట్లా? పదిహేను రోజులు వర్షాలు పడ్డ తర్వాత మేము ఏం చేయలేము.
ఇంత పిల్ల జల్ల ఉంటది, ఏం దీన్ని బతుకుతాం మేము?
ఇది వరకు ఇంక ఇది వరకు నల్లబడే చేనులు ఇంకా ఇట్లా తెల్లబడి ఉన్నాయి. మేము ఏడ బతుకుడు ఏం చేసి
మేము మొత్తం తీసుకుంటామని చెప్తలేం కదా అమ్మ.
అది మొత్తం లేదు కానీ ఒక్క సైడ్ తీసుకుంటారు సారు, ఇంకో సైడ్ మాకు ఎవరు ఇస్తారు? మీరు మీ భూమి మాదే అట్లా ఇయ్యాలి సారు.
మీకు ఎవరు ఇయ్యరు, మేమే ఇస్తామమ్మా. మాకు ట్రెంచ్ కొట్టని ఇస్తే మేమే ఇస్తాం, మేమే పంచుతాం అందరికి.
ఒక్క పదిహేను రోజులు రైతులు ఇదే పరిస్థితి చేస్తే ఆడ మొలక
మీరు ఇయ్యరు, మీరు మీరు ఎట్లా తీసుకుంటారు?
మేము ఎట్లా బతుకుడు?
పెట్టే ప్రసక్తి ఉండదు.
మేము ఎట్లా బతుకుడు?
అక్కడ రైతులు బతికే ప్రసక్తే లేదు. ఇక పదిహేను రోజులు పోయిన తర్వాత వర్షాలు పడితే ఏం చేయలు, ఏం బతకలు.
మీరే డిసైడ్ చేసుకోని. మే డిసైడ్ చేయకపోతే మీ ఇష్టమే.
మేమేం తినుడు?
మీరు డిసైడ్ చేసుకుంటే మీ ఇష్టం, డిసైడ్ చేయకపోతే మేము ఈడనే ఉంటాం. ఎట్లా ఈ సంవత్సరం పోయినట్టే.
మీరు దుడ్డటం పెడతానులమ్మా, మీరు ఇంటికి పోయి ఏం తింటారు? ఆకలి అయితే అన్నమే తింటారు కదా అందరు.
మీతో మాట్లాడు,
అన్నమే తింటారమ్మా. మరి ఎవరు పండిస్తాను?
మాట్లాడే తీరే మాట్లాడాలి. వాళ్ళు అందరూ మాట్లాడుతున్నారు కదా, మీ పెద్ద మనుషులు
దగ్గరికి ఎందుకు పోతున్నావు అమ్మా?
మేము ఎట్లా చేస్తాం సార్?
మాట్లాడంగా మళ్ళీ మీరెందుకు మధ్యలో వచ్చుడు?
ఇప్పుడు మేము ఏం చేస్తాం?
వాళ్ళు మాట్లాడేటప్పుడు వినాలి కదా.
మాకు లేదు, మాకు బతికే ప్రసక్తి లేదు. మీకు దండం పెడతాం, మీకు దండం పెడతాం సార్, మాకు ఇడిస పెట్టుంది.
సరే, ఇప్పుడు మీకు శాలరీ వస్తుంది సార్, మీరు మీ డ్యూటీ ఇదే, మీకు శాలరీ వస్తుంది, మీరు బతుకుతారు.
మీ పని మేము చేయాలి, మా పని మేము చేస్తాం, మీకు దండం పెడతాం.
మాకు ఎక్కడికి వెళ్ళి ఏమొస్తాం బతుకుడు? మా ఇప్పుడు పండించిన పంట ఒడిసింది, మరి ఇప్పుడు పండించినా కదా సార్ మేము బతికేది. మరి మేము ఇదే పంట పండియకపోతే మేము ఏడికెళ్ళి బతుకుడు? మాకు మీ ఎప్పుడు ముచ్చట పోని
నీకు దండం సార్.
మీరు అమ్మ ఇట్లా మీరు ఏదో దండం పెట్టి ఇచ్చేస్తా అంటే కుదరది.
దెంగని వాళ్ళు ఏమైనా చేసుకొని మాకు సంబంధం లేదు, ఉన్న జాగానైతే వదిలేదు లేదు.
మా సార్ వచ్చిండ్రు, సమస్యకు పరిష్కారం చూడండి, అంతేగాని మీరు ఏదో టైం పాస్ అది అంటే
పోని మాకు బోర్ లేదు. మళ్ళీ నాలుగు ఒక పదిహేను రోజులు మీరు ఆపితే మేము బతుకుడు ఎట్లా? పదిహేను రోజులు వర్షాలు పడ్డ తర్వాత మేము ఏం చేయలేము.
ఇంత పిల్ల జల్ల ఉంటది, ఏం దీన్ని బతుకుతాం మేము?
ఇది వరకు ఇంక ఇది వరకు నల్లబడే చేనులు ఇంకా ఇట్లా తెల్లబడి ఉన్నాయి. మేము ఏడ బతుకుడు ఏం చేసి?
మేము మొత్తం తీసుకుంటామని చెప్తలేం కదా అమ్మ.
మొత్తం లేదు కానీ ఒక్క సైడ్ సారు.
ఉంటది ఇక కొంచెం పోయినాక
ఇంకో సైడ్ మాకు ఎవరు ఇస్తారు? మీరు మీ భూమి బాగుంది అట్లా ఇయ్యాలి సారు.
మీకు ఎవరు ఇయ్యరు, మేమే ఇస్తామమ్మా. మాకు ట్రెంచ్ కొట్టని ఇస్తే మేమే ఇస్తాం, మేమే పంచుతాం అందరికీ.
ఒక్క పదిహేను రోజులు రైతులు ఇదే పరిస్థితి చేస్తే ఆడ మొలక
మీరు ఇయ్యరు, మీరు మీరు ఎట్లా ఇసుకుంటారు?
మేము ఎట్లా బతుకుడు?
పెట్టే ప్రసక్తి ఉండదు.
మేము ఎట్లా బతుకుడు?
అక్కడ మా రైతులు బతికే ప్రసక్తే లేదు. ఇక పదిహేను రోజులు పోయిన తర్వాత వర్షాలు పడితే ఏం చేయరు, ఏం బతకరు.
ఇక అయిపోయింది మా కథ ఒడిసినట్టు, ఇంకేమున్నది
మీరే డిసైడ్ చేసుకోండి. మే డిసైడ్ చేయకపోతే మీ ఇష్టమే.
మేమేం తినుడు?
సార్?
మీరు డిసైడ్ చేసుకుంటే మీ ఇష్టం, డిసైడ్ చేయకపోతే మేము ఈడనే ఉంటాం. ఎట్లా ఈ సంవత్సరం పోయినట్టే.
పోయింది ఇక, పోతే ఇక మళ్ళీ రకాలు పోతాయి.
మీరు దుడ్డటం పెడతానులమ్మా, మీరు ఇంటికి పోయి ఏం తింటారు? ఆకలి అయితే అన్నమే తింటారు కదా.
పంటలు వేసుకొని
అందరు అన్నమే తింటారమ్మా. మరి ఎవరు పండిస్తాను?
అన్నం అన్నమే తింటారు, వేరే ఏం తినరు. కానీ మాట్లాడే తీరే మాట్లాడాలి.
మరి
వాళ్ళు అందరూ మాట్లాడుతున్నారుగా మీ పెద్ద మనుషులు మాట్లాడంగా మళ్ళీ మీరేంది మధ్యలో వచ్చుడు?
మేము ఎట్లా చేసుడు సార్? ఇప్పుడు మేము ఏం చేసుడు?
వాళ్ళు మాట్లాడేటప్పుడు వినాలి కదా.
మాకు లేదు, మాకు బతికే ప్రసక్తి లేదు. మీకు దండం పెడతాం, మీకు దండం పెడతాం సార్.
సరే, ఇప్పుడు మీకు శాలరీ వస్తుంది సార్, మీరు మీ డ్యూటీ ఇదే, మీకు శాలరీ వస్తుంది, మీరు బతుకుతారు.
మాకు ఇడిసే పెట్టుంది. మీ పని మీరు చేయాలి, మా పని మేము చేస్తాం. మీకు దండం పెడతాం.
మాకు ఎక్కడికి వెళ్ళి ఏమొస్తాం బతుకుడు? మా ఇప్పుడు పండించిన పంట ఒడిసింది, మరి ఇప్పుడు పండించినా కదా సార్ మేము బతికేది. మరి మేము ఇదే పంట పండియకపోతే మేము ఏడికెళ్ళి బతుకుడు? మాకు మీలు ఇస్తారా?
అప్పులో ఆగనీయాలి మమ్మల్ని.
ఆహా, అటు పోయినా కానీ మాకు పనులు దొరుకుతాయి కదా సార్. అటు వస్తే
ఈ మాటలకు టైంపాస్ సేపు చేసుడు తప్ప వేరేది సమస్యకు పరిష్కారం కాదు. మీకు అప్పటి నుంచి చెప్తున్నాను నేను.
టైం పాస్ కాదు, మా భూములే మొత్తం ఇయ్యి.
మీ దగ్గర ఉన్న ఒక అరవై మంది దగ్గరనే పన్నెండు వందల ఎకరాల భూమి ఉన్నది.
టైం పాస్ అది సార్, టైం పాస్ కాకుండానే మాకు
అరవై మంది దగ్గర పన్నెండు వందల ఎకరాల భూమి ఉన్నది.
మా బాధ చెప్పుకుంటే టైం పాస్ అంటుంది సార్.
అరవై ఎవరికి ఎట్టున్నది సార్?
అన్నీ ఉన్నాయి మా దగ్గర, అన్నీ మీకు చూపెట్టినాం కదా,
మా బాధ చెప్పుకుంటే పరి
మేము ఎట్లా బతుకుడు?
మీకు
అదే చెప్తా,
మేమేం తినుడు?
అన్నీ మీకు
నాన్న పేరు
పిల్ల చెల్ల
చూపెడుతున్నాం కదా
పోయినాక అది ఎట్లా చెట్టు ఎట్లా సెట్ అవుతుంది?
ఏది సర్వే కుదర సేపు ఏం సర్వే చేస్తారు? నీ సర్వేకి నా సేపు పెట్ట, ఇంకేం సర్వేలు చేస్తారు? ఎన్ని సర్వే చేస్తారు?
సర్వే అద్దు ఏమద్దు, ఉన్న జాగని వాళ్ళ మిగతా ఉన్న జాగని వదులుకునేది లేదు. జాబ్ చేయకంటలేము
వారం రోజుల వారం రోజులు అయితే అయిపోతే వర్షాలు పడతాయి సారు. మేము ఇత్తులు పెట్టకుండా మేమేం దీని బతుకుడు?
అమ్మ. మీ దగ్గర మేము మొత్తం తీసుకుంటలేము కదా,
మొత్తం తీసుకుంటలేరు,
ఇంకా మొత్తం ఏం సార్ ఇక
మొత్తం ఏం తీసుకుంటలేము, సగం భూమి తీసుకుంటున్నాం, సగం ఇచ్చేయండి.
దున్ననిత్తలేరు. మేము ఎట్లా చేసుడు?
ఆహా, ఆ సగమైన.
ఇది స అమ్మ మీ మీ పట్టా భూమి కాదు, జంగల్ భూమి, మొత్తం ఫారెస్ట్ డిపార్ట్మెంట్ భూమి, గవర్నమెంట్ భూమి.
సగము లేదు. జంగల్ భూమే సార్, మాకు పట్టాలు లేవు, మాకు పట్టాలు లేవు, ఉన్నాయి అంటలేము
మరి మరి ఇంకా ఎందుకమ్మా అంత?
మేము.
మీ భూమి కానప్పుడు అయినా మీకు భూమి ఇస్తామంటున్నాం మేము, ఇంకేం కావాలి?
ఇప్పుడు మీరు ఎక్కడ పోయి అట్టే మేము తిరుగుతాము.
అది కూడా మీకు కావద్దు అనుకుంటే మీ ఇష్టం అది, అది మీరు వద్దనుకుంటే మీ ఇష్టం అది, దానికి మేమేం చేయరాదు.
ట్రాక్టర్లు సరి పొయ్యకాళ్ళు పీకనిత్తలేరు మమ్మల్ని. ఎట్లతో కూడా దున్ననిత్తలేరు.
మీకు ఏ పని చేయని అమ్మమ్మ ఇక్కడ మీకు అప్పటి నుంచి చెప్తున్నాం.
మరి మేమేం దీని
మీ ఈ సమస్యకు పరిష్కారం ఉంటేనే మీరు పని చేసుకుంటారు, లేకుంటే చేయరు. చెప్తూనే ఉన్నాం మీకు.
బతుకుడు ఎట్లా సారు?
మీకు మీ ముంగట చెప్పినాం అన్ని, సార్ పెద్ద సార్ వచ్చిండు, ఏ సమస్యకు మీరు పరిష్కారం ఏదో మాట్లాడుకొని చేసుకోవాలి, కానీ మీరు ఏదో మీ టైం ఉట్టిగా టైం వేస్ట్ చేస్తున్నారు.
మరి మేము
అప్పటి నుంచి రెండు మూడు గంటలు అవుతున్నది సార్ వచ్చి కూడా.
టైం వేస్ట్ ఏం లేదు సారు. మేము మాది మొత్తం ఇదే భూమి, మనిషికి ఇంత అంత ఉన్నది, అందరిది ఇదే భూమి,
కాదు సార్, మీ భూమి కాదు
గట్లా ఉండదు తల్లి,
వేరే భూమి లేదు,
అంటలు సార్,
గట్లా ఉండదు.
లేదు సారు.
మీ భూమి కాదు అంటారు.
మీరేదో ఉట్టిగా వదిలేయండి అంటే అట్లా వదలడానికి లేదు.
మరి మేము ఏడుకెళ్ళి పుట్టినాం, మేము ఏడుకెళ్ళి వచ్చినాం, మేము ఏడు మా భూమి ఏడున్నది ఆడ చూపులు మేము ఆడనే పోయి ఉంటాం.